నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉమ్మడి అనంతపురం జిల్లా ధర్మవరంలో TDP హాట్ సీట్గా మారింది. ఇక్కడ మాజీ M L A Varadapuram Suri versus Paritala Sriram episode నడుస్తుంది. ధర్మవరం నియోజకవర్గం బత్తెనపల్లి కేంద్రం మండలంలో వరదాపురం సూరికి చెందిన వాహనాలను పరిటాల శ్రీరామ్ వర్గం ధ్వంసం చేయడంతో ఈ పరిస్థితి ఏర్పడింది. TDP అధినేత మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో రా కదిలిరా సభలో భాగంగా హిందూపురం లోక్సభ పరిధిలోని పెనుగొండ నియోజకవర్గంలో గల కియా ఫ్యాక్టరీ వద్ద సభ నిర్వహించారు. సభకు TDP ఆధ్వర్యంలో ఆయా నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, పార్టీ అభ్యర్థులు పెద్ద ఎత్తున జన సమీకరణ చేశారు. ఇందులో భాగంగా మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ అలియాస్ వరదాపురం సూరి రెండు వందల వాహనాలను ఏర్పాటు చేశారు. వరదాపురం సూరి ప్రస్తుతం బీజేపీలో ఉన్నారు. TDP సభకు సూరి వాహనాలు పెట్టడం ఏంటని పరిటాల శ్రీరామ్ వర్గీయులు వాటిని ధ్వంసం చేశారు. దీనికి నిరసనగా వరదాపురం సూరి వర్గీయులు ధర్నా చేశారు. దీంతో పరిటాల శ్రీరామ్ వర్గీయులను పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా ఇరు వర్గాల మధ్య వాదోపవాదాలు జరిగాయి. పోలీసుల జోక్యంతో వివాదం సద్దుమణిగింది. వరదాపురం సూరి TDP టికెట్ ఆశించి చంద్రబాబు సభకు వాహనాలు పంపాడు. దీంతో శ్రీరామ్ సూరి మధ్య వివాదం రేగింది. బీజేపీలో ఉంటూ సూరి TDP కి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. చంద్రబాబు అరెస్టు తర్వాత TDP కి దగ్గరయ్యేందుకు వరదాపురం విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. తానున్నది బీజేపీలోనే అయినా త్వరలో పొత్తుల్లో Dharmavaram ticket T D P Janasena B J P కూటమికి వస్తే TDP లో చేరి టికెట్ పొందాలని వరదాపురం సూరి ప్రయత్నిస్తున్నారు. TDP టికెట్ కోసం కొంతకాలంగా పరిటాల శ్రీరామ్, వరదాపురం సూరి మధ్య గొడవ జరుగుతుంది. తనకు టికెట్ రాకుండా చేసేందుకు సూరి ప్రయత్నిస్తున్నాడంటూ పరిటాల శ్రీరామ్ వర్గం ఆగ్రహంతో ఉన్నారు. చంద్రబాబు నుంచి సూరికి హామీ దక్కిందని ప్రచారం కూడా జరుగుతుంది. ఈ ఏడాది న్యూ ఇయర్ సందర్భంగా ఇద్దరి మధ్య ఫ్లెక్సీల వివాదం రేగింది. వరదాపురం సూరిని TDP లోకి చేర్చుకోవద్దని పరిటాల ఫ్యామిలీ చంద్రబాబుకు చెప్తూనే ఉంది. పార్టీ ఏదైనా ధర్మవరంలో పోటీ చేసేది నేనే అంటున్నారు వరదాపురం సూరి. కుదిరితే TDP, లేదంటే బీజేపీ, ఏదైనా నా దారి రహదారి, నా రూటే సెపరేటు అంటున్నారు వరదాపురం సూరి. ధర్మవరం TDP కి కంచుకోట. ఆ పార్టీ ఆవిర్భావం తర్వాత జరిగిన తొమ్మిది ఎన్నికల్లో ఏడు సార్లు పసుపు జెండా రెపరెపలాడింది. TDP ఓడిన రెండు వేల తొమ్మిది, రెండు వేల పంతొమ్మిదిలో రెండు సార్లు ఇక్కడ గెలిచింది ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి మాత్రమే. రెండు వేల పద్నాలుగులో మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ అలియాస్ వరదాపురం సూరి గెలిచారు. రెండు వేల తొమ్మిది నుంచి కేతిరెడ్డి వరదాపురం సూరి మధ్య నువ్వా నేనా అన్నట్టు పోటీ సాగుతుంది. తాజాగా కేతిరెడ్డి మరోసారి వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఆయన ప్రత్యర్థి ఎవరనేది తేలకపోవడంతో సస్పెన్స్ ఏర్పడింది. రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి తర్వాత సూరి బీజేపీలో చేరడంతో నియోజకవర్గ బాధ్యతలను శ్రీరామ్ చూస్తున్నారు. రాప్తాడ్ నుంచి తల్లి పరిటాల సునీత, ధర్మవరం నుంచి తాను పోటీ చేయబోతున్నట్టు ఇప్పటికే శ్రీరామ్ ప్రకటించేసుకున్నారు. ఈ నేపథ్యంలో పరిటాల ఫ్యామిలీతో భేటీ అయిన చంద్రబాబు ఇద్దరిలో ఎవరో ఒకరికే టికెట్ ఇస్తానని చెప్పేశారట. సూరికి టికెట్ ఇచ్చే ఉద్దేశంతోనే చంద్రబాబు తమ రెండు టికెట్లో ఒకటి కోత పెడుతున్నట్టు పరిటాల కుటుంబం మండిపడుతుంది. వరదాపురం సూరికి టికెట్ ఇస్తే ఎన్నాళ్లు పడిన కష్టమంతా బూడిదలో పోసిన పన్నీర్లా అవుతుందని పరిటాల అభిమానులు వాపోతున్నారు. దీంతో ఈ వివాదానికి చంద్రబాబు ఎలాంటి ఫుల్ స్టాప్ పెడతారో చూడాలి. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. Please subscribe to Meta News.